Mayor గారు తిరిగే కారుకు బాడుగా నలభై ఐదు వేలు అయితే చెత్తను మోసే ఆటోలకు అక్షరాల అరవై మూడు వేలు లా ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసే అధికారం ఎవరు ఇచ్చారు? ప్రైవేట్ ఏజెన్సీ వారు అగ్రిమెంట్ ప్రకారం చెత్తను సేకరించే పూర్తి బాధ్యత ఏజెన్సీదైతే అదనంగా రెండు వందల మంది సిబ్బందిని ప్రైవేట్ ఏజెన్సీ వారికి అప్పగించి కార్పొరేషన్ దాదాపు ప్రతి నెల యాభై లక్షల రూపాయలు ఎందుకు చెల్లిస్తుంది? ఇది ప్రైవేటు వారికి కొమ్ము కాయడం కాదా? కడపలో నోటిఫైడ్ స్లమ్ ఏరియాలు ఎన్ని ఉన్నాయో కడప మేయర్ గారు చెప్పగలరా? ఒక్కరోజు కూడా స్పందన కార్యక్రమంలో కానీ గ్రీవెన్స్ సెల్కు రాని మేయర్ గారు, ప్రజల సమస్యలపై అవగాహన లేని మేయర్ గారు తన అనుభవం గురించి ప్రస్తావించడం విడ్డూరంగా ఉంది.
కడప నగర మేయర్ సురేష్ బాబు గారు మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే, ఆ అర్ధరహిత అనుచిత వ్యాఖ్యలు వింటా ఉంటే వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి చాణక్యుడు చెప్పింది గుర్తుకొస్తా ఉంది. అధికారం పోయే కాలంలో మనిషికి వక్రబుద్ధి వస్తుంది, బుద్ధి లోపిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. ఇవాళ కడప నగర మేయర్కు ప్రజల్లో పలుకుబడి పాయే, పార్టీలో పదవులు పాయే, పరిపాలనలో పట్టు పాయే, కార్పొరేషన్లో విశ్వాసం పాయే, ఇవాళ అంతు చిక్కని పరిస్థితిలో బ బెంబేలెత్తుతూ తెలుగుదేశం పార్టీ పైన, ఎమ్మెల్యే గారి పైన, మంత్రి గారి పైన అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. జరిగిన విషయం ఏమిటంటే, కడప నగరంలో చెత్తా చెదారం రోడ్ల మీద చెల్లాచెదురై పడి ఉంది. పారిశుద్ధ్య లోపం కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. దీని మూలాన ప్రజలందరికీ కూడా అనారోగ్యం అస్తవ్యస్త పాలవుతున్నారని చెప్పి ఎంతోమంది ప్రజా దర్బార్లు అయితేనేమి ఎమ్మెల్యే గారికి ఫోన్లు చేసి మరీ విన్నవించుకున్నారు. ఈ పారిశుద్ధ్య అంశం అంతా కూడా కార్పొరేషన్ పరిధి అంశం కదా. ఈ కార్పొరేటర్లు, ఈ మేయర్ అందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. వీరికి జ్ఞానోదయం కల్పించడానికి ఎమ్మెల్యే గారు ప్రశ్నించడం జరిగింది. బుద్ధి జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే పరిష్కార దిశగా మాట్లాడతారు. కానీ యాదృచ్ఛికమో దురదృష్టకరమో ఈ కడప నగర మేయరు సమస్యనే పక్కదారి పట్టే విధంగా, ప్రజలకు మభ్యపట్టే విధంగా ఆ నిందలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద మోపడం బాధాకరమైన విషయం. ఆ సమస్యకు పరిష్కారం చేస్తారా చేయరా మహాప్రభు అని అడిగితే ఆ సిబ్బందికి నలభై లక్షలు ఎవరు కడతారు, ఆ చెత్తను ఎవరు ఎత్తుతారు, ఆ వెహికల్స్ పరిస్థితి ఏంటి అని చెప్పి ఉల్టా పుల్టా ప్రశ్నలు వేస్తున్నారు. అంటే పెళ్లి చేసుకున్నాడు, కాపురం ఎవరు చేయాలి, కాపురం ఎవరు చేయాలి అని అడిగినట్టు ఎవరు చేస్తారు? పెళ్లి చేసుకున్నాడే కాపురం చేయాలి. ఆ చెత్త చెదారం తీయాలంటే ఎవరు తీయాలి? ఎవరికైతే ఆ రెవెన్యూ ట్యాక్స్లు వస్తున్నాయో, ఆ యొక్క సీవేజ్ యూజర్ ఛార్జీలు వస్తున్నాయో,